సహోదరి, ఈ పరిచర్య 2-3 ఇయర్స్ బ్యాక్ది కాదు బిడ్డ, ఇది ముగ్గురితో ప్రారంభించబడ్డది పరిచర్య. ఫస్ట్ ముగ్గురితో ప్రారంభించబడిన ఈ పరిచర్య చాలా పేదరికంతో ప్రారంభించబడిన పరిచర్య. ఒక షాపులో ఆరాధన జరుగుతుంటే, ఈ ముగ్గురితో నేను ఆరాధన చేస్తుంటే రోడ్ వైడనింగ్ ద్వారా ఆ షాప్ అంతా కూడా కూల్చేసేసినారు. అక్కడ ఒక చిన్న గుడి చేసుకొని ఈ ముగ్గురితో నా సేవా పరిచర్య ప్రారంభించబడ్డది. భయంకరమైన పేదరికం నాకు, దైవ సేవకురాలికి. ఈరోజు ఈ సజీవ సాక్ష్యం అందరూ వినాలా, దైవజనులు అందరూ కూడా వినాలా. ఎంతమంది నిరుత్సాహపడుతూ కృంగిపోతూ ఏం చేయాలో అర్థం కాలేని స్థితిలో దేవుడు నన్ను విడిచిపెట్టినాడా అని ఆలోచన కలిగిన వారందరూ వినాలా, అందరూ వినాలి. ఎందుకంటే ఆ అనుభవాలు అనుభవించి అనుభవించి అనుభవించిన తర్వాత ఈరోజు యోసేపు వలె మమ్మల్ని దీవించిండు దేవుడు, దీవించిండు, ఆశీర్వదించినాడు. కడు పేదరికంలో మా పరిచర్య ప్రారంభించబడ్డది. సేవ పరిచర్య ప్రారంభించినప్పుడు ఈవెన్ మేము టీ తాగటానికి టీ డస్ట్ కూడా మాకు ఉండేది కాదు. డికాషన్ చేసుకోవటానికి కూడా టీ డస్ట్ ఉండేది కాదు. అంత పేదరికం. మా చర్చికి వచ్చి ఒక బిలీవర్కి ఒక చిన్న హోటల్ ఉండేది. ఆ హోటల్లో టీ అయిపోయిన తర్వాత ఆ టీ డస్ట్ అంతా డబ్బాలో వేస్తే ఆ హోటల్లో పనిచేసే మన బిలీవర్ ఏం చేసేవాడంటే ఆ మిగిలిపోయిన ఆ డబ్బాలో ఉన్న ఆ టీ డస్ట్ అంతా కూడా తెస్తే దానిని మరలా మేము టీ చేసుకొని తాగేవారం. పాలు కొన్ని దినాల దాకా మాకు తెలియదు. నేను చేసిన పొరపాటు ఏంటిదంటే, దేవుడు 1996లో సేవకై పిలవగానే సేవ చేయవలసిన నేను వ్యాపారం ప్రారంభించి భయంకరమైన అప్పులలో కూరుకుపోయి 4.5 లక్షల అప్పు, ఎక్కడికి వెళ్ళిన అవమానాలే, ఎక్కడికి వెళ్ళినా నిందలే. కొన్నిసార్లు అప్పులు ఇచ్చిన వారు రోడ్డు మీద పట్టుకొని చక్కా పట్టుకొని చింపితే చేతిలో డబ్బులు లేక ఇదే సోమగూడెం హైవే నుంచి నడుచుకుంటూ వెళ్ళిన అనుభవం. ఇక పాపం దైవ సేవకురాలు రైల్వేలో జాబ్ చేస్తుంది కాబట్టి తన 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 జీతం అంతా కూడా అప్పులలోకి వెళ్ళిపోయేది.
అక్కడ జీతం, ఆఫీస్లో జీతం ఇట్లా తీసుకోగానే పక్కనే ఉండేటోళ్ళు వాళ్ళంతా. ఇమ్మీడియట్గా అక్కడనే దశమ భాగం తీసేసి ఆ డబ్బంతా కూడా వాళ్ళకి ఇచ్చేసేది. దానిని బట్టి భయంకరమైన కడు పేదరికం, బియ్యం ఉండేటి కాదు, జస్ట్ అట్లా భోజనంకి నీళ్లు తాగి పండుకునేవారు. కొన్నిసార్లు భోజనం తిందామని ఇద్దరము భోజనం వండుకొని అట్లా కూర్చోగానే ఎవరో దైవజనుడు వచ్చేవాడు. అమ్మా తలుపు కొట్టేవాడు. కరెక్ట్ డిన్నర్ టైంకి వచ్చేవాడు దైవజనుడు. ఇక నేను దైవ సేవకురాలు తిందామనే లోపు, అమ్మా ఆకలి అవుతుందమ్మా, ఏదైనా భోజనం పెట్టండి అనేవారు. నేను దైవజనురాలు జస్ట్ ఎట్లా సైగ చేసుకో వాళ్ళు ఆ దైవజనుడికి భోజనం పెట్టేసి నీళ్లు తాగి పండుకున్న అనుభవం మాకు అర్థమయ్యేది. స్క్రీన్ వెనకాల ఉండి సంథింగ్ పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనేవాడు పరిశుద్ధాత్మ, ఈ పరిస్థితులలో మేము సనుగొద్దయ్యా, గునుగొద్దయ్యా, మీ పరీక్షలో మేము పాస్ కావాలా, మీరు మమ్మల్ని పరిశోధిస్తున్నారు, మీరు మమ్మల్ని పుటము వేస్తున్నారు. భోజనం తిందాం అనుకునే టైంలో దైవజనుడిని పంపించి మమ్మల్ని పరీక్షిస్తున్నారయ్యా అని నేను దైవజనురాలు మౌనంగా ఉండేవాళ్ళం. సైకిల్తో ప్రారంభించబడ్డది సైకిల్ పరిచర్య. దేవుడు సేవకే పిలవగానే ఇక నా పరిచర్య సైకిల్తో ప్రారంభించబడ్డది. ఇద్దరము ఎక్కడెక్కడికో వెళ్ళేవారం సైకిల్ మీద. అందరూ హేళనాస్పదంగా చూసేవారు. ఇక అంత అయిపోయింది, ఇక ఇదొక చాదస్తం వీళ్ళకి, ఇదొక పిచ్చి అని ఎంతోమంది ఎన్నో మాటలు అనేవారు. కానీ ఎవ్వరు మాటలు పట్టించుకోలే. చివరికి సైకిల్తో ప్రారంభించబడిన పరిచర్య. హురామా షకలాతి హనమాందువాల అన్జాద్ షాల్తి హన్బలానియా. ఒక దైవజనుడి మెసేజ్ వింటూ భయంకరంగా ఏడుస్తూ, చాలాసార్లు దేవుని అపార్థం చేసుకున్నావు దైవజనుడా, ఈ మెసేజ్ ఎందుకంటే నానా నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో. ఈ పరిస్థితులలో నిజంగా నాకెంత మంచి దైవజనురాల్ని దేవుడిచ్చినాడంటే, నీవు చేసిన పనికి నా జీతం అంతా ఎందుకు ఇవ్వాలా? ఏ రోజు కూడా లేదు మాకు. బా, అది భూమి పునాదులు వేయబడక మునిపే మా ఇద్దరిని దేవుడు అట్లా కలిపినాడంతే.
ఎన్నోసార్లు ఎన్నో స్ట్రగుల్స్, అన్బేరబుల్ స్ట్రగుల్స్. ఆ టైంలో, ఈ పరిచర్యలో, ఈ శ్రమలలో, నిందలలో, అవమానాలలో ఇద్దరము భరించినాం. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరినొకరిని ఎంకరేజ్ చేసుకున్నాం. ఈరోజు పరిచర్య ప్రభు ఈ విధంగా తేవటానికి కారణం ఏంటిదంటే ఒకటే, ఆ భయంకరమైన స్ట్రగుల్స్ మధ్యలో ఒకరినొకరిని అర్థం చేసుకొని మా సేవా పరిచర్యలో ముందుకు సాగిపోయినాం. ఆ ముగ్గురితో పాటు ఆ గుడిసెలో ఆరాధన చేస్తుంటే చుట్టుపక్కల ఉన్నవారు ఆ గుడిసె కూడా తీసేసినారు. మీరు నమ్మండి నమ్మకపోండి, పరిశుద్ధ సమ్ముఖంలో చెప్తా, మున్సిపాలిటీ వాళ్ళు చెత్త పడేస్తే ఆ సోమగూడెంలో ఆ చెత్తని క్లీన్ చేసుకొని వాళ్ళతో పాటు ఆ ఎండలో సేవ చేసి, ప్రతి నిత్యం ప్రభు నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడని మాకు అర్థమైంది. కానీ ఒకానొక సమయం వచ్చింది, అద్భుతమైన రీతిలో ఒక తల్లిని ప్రేరేపించి ఈ భయంకరమైన అడవిలో ఒక చిన్న మందిరాన్ని కట్టడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇది పెద్ద అడవి, జస్ట్ హాఫ్ ఏకర్ ల్యాండ్, అది చిన్న మందిరం. ఇది నా ప్రాణం, గంటలు గంటలు దాంట్లో ప్రాణం, నా జీవితం అంతా దాంట్లోనే. అందుకనే దానిని ఒక ఐకాన్ లాగా అట్లా పెట్టేసిన. ఈ అడవిలో ఆ దాంట్లో ఉన్నప్పుడు ఈ మొదటి అనుభవమైన ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు మాతో పాటుంటూ మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచినాడు. ఇది ఒక పెద్ద దట్టమైన అడవి. ఈ అడవిలో నక్సలైట్స్ వచ్చి వాళ్ళు షెల్టర్ తీసుకుంటుండేవారు. వాళ్ళు వచ్చినారని పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చేసేసేవారు. 3 ఇయర్స్ కరెంట్ లేదు ఆ అడవిలో, ఆ మందిరంలో, ఆ చిమ్మ చీకటిలో ఎక్కడనో పెట్రోలింగ్ జరుగుతున్నదని వాళ్ళు వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకునేవారు. ఒక బూతు బంగ్లా లాగా మారిపోయింది అదే. ఆ పరిస్థితులలో కూడా దీన్ని నేను చేసింది, తీసుకున్న స్టెప్ అది కరెక్టేనా?
నిజంగా దేవుడు నన్ను సేవకై పిలిచినాడా? ఒకవేళ సేవకై పిలిస్తే ఎందుకు ఈ పోరాటాలు నేను అనుభవించాలా? ఎందుకు ఈ స్ట్రగుల్స్ అనుభవించాలా? ఎందుకు వాళ్ళు వచ్చి షెల్టర్ తీసుకోవటం ఏంటిది, వీళ్ళు వచ్చి షెల్టర్ తీసుకోవటం ఏంటిది అనే ఆలోచన నా అంతరంగంలో, మా అంతరంగంలో సాతాను ప్రేరేపిస్తున్నప్పుడు అడుగడుగునా ఈ అదృశ్యమైన వ్యక్తి పరిశుద్ధాత్మ మమ్మల్ని ప్రోత్సాహపరిచినాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నేనున్న బిడ్డ, యోసేపును నడిపించినట్లు నేను నడిపిస్తున్నా, మోషేను నడిపిస్తున్నట్లు నిన్ను నడిపిస్తున్నా. దావీదు సొరంగాలలో, గుట్టలలో, కొండలలో నలపబడ్డట్టు నేను నిన్ను నలుపుతున్న బిడ్డ. ఎందుకో తెలుసా? నీవు సువర్ణంగా మారిపోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నేను స్లాబ్ బిల్డింగ్ ఎక్కితే దైవ సేవకురాలు బావిలో నుంచి నీళ్లు చేది నాకు అందిస్తే ఆ చిన్న చర్చికి అంతా కూడా మేమే క్యూరింగ్ చేసుకున్నాం. కష్టాలు తెలుసు మాకు, నిందలు తెలుసు మాకు, అవమానాలు తెలుసు మాకు, ఒంటరితనం తెలుసు మాకు, ఏమి లేనప్పుడు ప్రజల మనస్తత్వం ఎట్లుంటుందో తెలుసు మాకు, అన్నీ ఉంటే ప్రజలు ఎట్లా మారుతారో మాకు తెలుసు. నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద ప్రజలు ఎట్లా అవమానపరుస్తారో మాకు తెలుసు. నిర్దాక్షిణ్యంగా అందరి ముందు ఎట్లా అవమానపరుస్తారో మా జీవితంలో మేము నలిగిపోయినాం బిడ్డ. మా జీవితంలో నలిపేశాడు దేవుడు, నలిపేశాడు. కానీ ఆ టైంలో ఏంటి ప్రభువా ఇది, వద్దయ్యా, మేము భరించలేమయ్యా. ఎందుకంటే తన కుటుంబంలో చాలా గారాబంగా పెరిగి బయటకు వచ్చిన తల్లి, బంగారు తల్లి చెప్పాలంటే. నా కుటుంబంలో నేను గారాబంగా పెరిగి బయటకు వచ్చిన, ఇద్దరికి కష్టాలు తెలియదు. కానీ ఆ కష్టాలు అనుభవించు ఒక మూడో వ్యక్తిగా నేనున్న బిడ్డ, నిన్ను విడిచిపెట్ట బిడ్డ నేను. ధైర్యం తెచ్చుకోండి. ఒక దినమున నిన్ను మిమ్మల్ని ప్రపంచానికి నేను పరిచయం చేయబోతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ప్రపంచానికి నేను పరిచయం చేయబోతున్నాను, పరిచయం చేయబోతున్నా. ఒకసారి దాని ప్రక్కలోనే చిన్న రేకుల ఇల్లు కట్టుకున్నాం. అందరు వినండి బిడ్డ, ప్లీజ్ అందరు వినండి. ఎందుకో మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాడు. పౌలు అంటున్నాడు, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను నమ్మకస్తునిగా చేసినాడు నా దేవుడు. ఎక్కడికి వెళ్ళినా తన సాక్ష్యాన్ని ప్రజెంట్ చేసేవాడు. ఈరోజు నేను నిన్న ఎందుకు చెప్పకపోవటానికి కారణం ఏంటంటే, ఎందుకు సెల్ఫ్ బోస్టింగ్ చేసుకోవటమా ఇదేమన్నా అని కొంచెం ఆలోచించిన, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటమా అని కొన్నిసార్లు ఆలోచించిన. అందుకనే నిన్న అంత క్లియర్గా నేను ప్రజెంట్ చేయలే. ఈరోజు నా ప్రార్థనా గదిలోకి వెళ్ళగానే, What my son, ఎందుకు హెసిటేట్ చేసినావు అని పరిశుద్ధాత్మదేవుడు అడిగిండు నన్ను. నో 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 బిడ్డ, నా ప్రేమంతా నీలో నుంచి ప్రపంచానికి నేను కనపరుచుకుంటా, చెప్పు అన్నాడు అంతే ఈరోజు. హల్లెలూయా. చిన్న రేకుల ఇల్లు వేసుకున్నాం అక్కడ. అబి అమ్ములు అప్పుడే 1 ఇయర్ గ్యాప్ అంతే వాళ్ళకి, ఇద్దరు పుట్టినారు. నేను అప్పుడే విద్యానగర్, నెల్లూరు విద్యానగర్ అక్కడికి మీటింగ్స్కి బయలుదేరి వెళ్తున్నా. విద్యానగర్ మీటింగ్స్కి అప్పుడే భయంకరమైన గాలులు వచ్చేసినాయి, భయంకరమైన కుండపోత వర్షం. ఎప్పుడైతే ఆ కుండపోత వర్షం పడ్డదో, మమ్మీ చిన్న బిడ్డలతోని 1 year just అంతే, 11 మంత్స్ వాళ్ళ గ్యాప్, 1 ఇయర్ గ్యాప్ ఇద్దరికి. ఆ కుండపోత వర్షానికి రేకులన్నీ ఎగిరిపోయినాయి, రేకులన్నీ ఎగిరిపోయినాయి. నేను ఇక ట్రైన్ ఎక్కుతున్నా, నాకు ఒక పిల్లోడు పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు సెల్ ఫోన్స్ లేవు, రేకులు ఎగిరిపోయినాయి. దైవ సేవకురాలు చిన్న పిల్లలతోని అంటే ఏం చేయలేను, ప్రభుకి అప్పచెప్పేసి విద్యానగర్కి నెల్లూరుకి బయలుదేరి వెళ్ళిపోయినా. దైవ సేవకురాలు చిన్న పిల్లలతో పాటు ఆ మందిరంలోకి వెళ్ళి వర్షంతో నీళ్లు నిండిపోయిన అభి అమ్ములుతోని ఆ వర్షంలో ఉండిపోయింది. అట్లా పాములు అట్లా ఇట్లా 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 వెళ్ళిపోవటం కళ్ళారా మా జీవితంలో మేము చూసినాం. 3 డేస్ మీటింగ్స్ కంప్లీట్ చేసుకుని రాగానే ఎక్కడిదక్కడ ఇల్లు స్మాష్ అయిపోయింది. హల్లెలూయా. కానీ ఎక్కడ ఎప్పుడు మేము సనుక్కోలే, గునుక్కోలే.
నేను ఎందుకు నీతో పాటు ఇన్ని కష్టాలు పడాలని, నేను నాకు ఉద్యోగం లేదా అని అనలే ఎప్పుడు దైవ సేవకురాలు. వద్దు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు మనకి, నేను చదువుకున్నా, నీకు జాబ్ ఉంది, చలో అని ఎప్పుడు కూడా విడిచిపెట్టలే. కానీ కష్టమైన నష్టమైన మన చివరి ప్రాణం ఉన్నంత వరకు ప్రభు కోసమే మనం బ్రతకాల. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. ఆ బలమైన కమిట్మెంట్తో మేము ముందుకు సాగినామా. ఒకసారి October 23 దైవ సేవకురాలి యొక్క బర్త్డే, October 23 birthday. ఏ రోజు ఆ బిడ్డకి నేను నాన్ వెజ్ పెట్టలే, ఏ రోజు బిడ్డలకి నాన్ వెజ్ పెట్టలే. ఎప్పుడు నీళ్ళ సాంబారు, పచ్చడి, అది కూడా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కానీ ఆ రోజు మంచి నాన్ వెజ్ పెట్టాల బిడ్డకి అని ఇంట్లో జాంకాయలు కాస్తే జాంకాయలన్నీ కూడా కోసుకొని బుట్ట మీద పెట్టుకొని ఆ కాలనీలోకి వెళ్ళి అమ్మితే 12 రూపాయలు వచ్చినాయి. హల్లెలూయా. 12-13 రూపాయలు సంథింగ్ వచ్చినాయి. దాంతో 8 రూపాయలు పెట్టి నూకల బియ్యం కొనుక్కొని, ఆ 5-4 రూపాయలు పెట్టి చికెన్ షాప్కి వెళ్ళి, చికెన్ షాప్లో బాబు కొంచెం 2-3 ముక్కలు ఇవ్వ అంటే, వెదవ ముఖం నువ్వును, పొద్దున పొద్దున పనికి మాలినాడు, 4 రూపాయలకేందిరా, 5 రూపాయలకేందిరా ముక్కలు, పో పో అని వెళ్ళగొడితే ఆ 4-5 రూపాయలు తీసుకొని ప్రతి చికెన్ షాప్కి వెళ్తే వినాల మీరు. ఆ వ్యక్తి డబ్బాలో వేసిన కాళ్ళు ఉన్నాయి రా, తింటావా తీసుకుంటావా అంటే, ఆ కట్ చేసిన డబ్బాలో వేసిన కాళ్ళు తీసుకొని ప్యాక్ చేసుకొని ఇంటికి తెచ్చుకొని ఆ సూప్ చేసుకొని తిన్న అనుభవం. అందుకని ఈరోజు దైవ సేవకురాలు బర్త్డే అన్న. రేపు నా May 15 birthday వస్తుంది, నేను జరుపుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఈ కోవిడ్ని బట్టి, ప్రజల పేదరికాన్ని బట్టి, ప్రజల కష్టాలను బట్టి I don't want to celebrate my birthday Lord, I want to be in your presence అని నేను కమిట్మెంట్ తీసుకున్నా. 2 days ముందు నుంచి అందరు కూడా సెలబ్రేట్ చేస్తుంటారు. కానీ అప్పుడు ఏం లేనప్పుడు ఎవరు కూడా ఆదరించలే, ఎవరు కూడా ఓదార్చలే. అందుకనే మనిషి, ప్రతి మనిషి పల్స్ మాకు తెలుసు. హల్లెలూయా.
ప్రతి మనిషి యొక్క సైకాలజీ మాకు తెలుసు. అట్లా దేవుడు ఏం చేసిండంటే ప్రతి మనిషి యొక్క సైకాలజీని, ప్రతి మనిషి యొక్క స్వభావాన్ని, పల్స్ని 20 ఇయర్స్ మాకు నేర్పించినాడు. చివరికి ఆ కష్టాలు భరించలేక బెల్లంపల్లిలో ఆటో డ్రైవింగ్ చేసిన ఆ పర్సనాలిటీస్ చూడండి. భోజనం లేక, భోజనం లేక ఎండిపోయి ఉండేవాళ్ళం. అట్లా బొక్కలు వచ్చేటి, బోన్స్ బయటకు వచ్చేటి, తిండి లేక, చివరికి చేతిలో డబ్బు లేక ఆటో డ్రైవింగ్ చేసిన బెల్లంపల్లిలోనే. బీఎస్సీ డిగ్రీ వెస్లీలో కంప్లీట్ చేసి కూడా బెల్లంపల్లిలో ఆటో డ్రైవింగ్ చేసిన, జీప్ క్లీనర్గా పనిచేసిన, బెల్లంపల్లిలో నా ఆటో డ్రైవింగ్ చేసినప్పుడు అందరు బెల్లంపల్లి వాళ్ళకి నాకు తెలుసు. ఈరోజు వాళ్ళంతా మందిరానికి వచ్చి ఆరాధిస్తుంటే నేను వాక్యం చెప్పనవసరం లే, మా సజీవ సాక్ష్యమే వారి జీవితంలో రక్షణనికి దారి తీసింది. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకనే ప్రేమలో సత్యం ఉన్నది. ప్రేమ సంతోషాన్ని ఇస్తుంది. ప్రేమయే సమాధానం. ఆ ప్రేమ కలిగి ఉండు. ఆ ప్రేమలో ముందుకు సాగిపోయినాం. ఆ పరిస్థితులలో ఎంతమంది ఎన్ని మాటలన్నా, సూటిపుటి మాటలన్నా, గాయపరిచినా ఎవ్వరిపై మేము కోపం పెట్టుకోకుండా ఆ ముళ్ళును ఇమ్మీడియట్గా తీసేసి వారిని ప్రేమించడం ప్రారంభించినాం.